అందరికీ నమస్తే అండి. ఇతరులను విమర్శించడం మరియు వారి తప్పులు వెతికే వైఖరి నుండి మనం విముక్తి ఎలా పొందాలనే టాపిక్ గురించి తెలుసుకుందాం. మన జీవన సంబంధాలలో భాగంగా విభిన్న వ్యక్తిత్వాలు గల వ్యక్తులతో మనము వ్యవహరించవలసి ఉంటుంది. వారి మాటలు, కర్మలు నెగిటివ్గా ఉండవచ్చు, వాటిలో కొన్ని పాజిటివ్గా కూడా ఉండవచ్చు, కొన్ని మనకు నచ్చేలా ఉండవచ్చు, కొన్ని మనం ఆశించే విధంగా ఉండకపోవచ్చు. అటువంటి పరిస్థితులలో ఇతరులను విమర్శించడం లేదా ఖండించడం చాలా సులభం. కొన్నిసార్లు మనం ఇతరులను ఇష్టపడకపోవడం, వారి గురించి నెగిటివ్గా మాట్లాడడం కూడా ప్రారంభిస్తాం. మరి మన వ్యక్తిత్వంలోని ఈ నెగిటివ్ కోణాన్ని మార్చగలిగేలా మనం ఏం అలవర్చుకోవాలి? అలవర్చుకోవాలంటే ఆత్మిక ప్రేమ చాలా అవసరం. భగవంతుని ప్రేమ సాగరుడు అంటారు. ఎందుకంటే మనకు భగవంతునికి సమానమైన ప్రేమ అనేది మనలో దాగి ఉంది. ఆత్మిక ప్రేమతో అందరినీ చూడడం ప్రారంభించినప్పుడు వారి బలహీనతలు మనకు కనిపించవు. శుభభావన, శుభకామన వ్యక్తిత్వాల విశేషతలను చూసినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ అని అంటారు. ఇతరుల మంచితనం చూస్తూ జీవితంలో అడుగడుగునా మంచిని కోరుకున్నప్పుడు శుభకామన అంటారు. అప్పుడు ఆటోమేటిక్గా మనలో నెగిటివ్ ఆలోచనలు తొలగిపోతాయి. కృతజ్ఞత భావం అంటే మన కుటుంబంలో సభ్యులు కానీ, స్నేహితులు కానీ, ఆఫీస్లో వారు కానీ మనకు తెలియకుండా ఏదో మంచి చేసి ఉంటారు. వారు చేసిన మంచి పనిని గుర్తుంచుకోవడం మరియు కృతజ్ఞతతో ఉండడం వలన వారిని నిరంతరం పాజిటివ్గా చూస్తాం కదా. ఇతరుల నెగిటివ్ వలన మనం సులభంగా కలవరపడడానికి ఒక ప్రధాన కారణం మనం సహనంగా లేకపోవడం. అందుకే భగవంతుడు ఇచ్చే ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా సహనం పెరుగుతుంది. కావున మనం బ్రహ్మ ముహూర్తంలో లేచి భగవంతునితో మెడిటేషన్ చేయడం ద్వారా మనం ఆటోమేటిక్గా శుభభావనలు అందరికీ అందచేస్తాం.